ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకు నడుస్తుంది. అదే క్రమంలో మొన్న youth elections, state youth elections కూడా మీరు చూశారు. అది డెమోక్రటిక్ వేలో ఆ యూత్ను కూడా ఎలక్షన్ కూడా జరగడం జరిగింది. అదే పద్ధతిలో ఈరోజు మన అబ్జర్వర్ గారిని కూడా ఎందుకు పంపించారు అంటే, ఇక్కడ డిసిసి అధ్యక్షులను కూడా మరి ప్రజల కోరిక మేరకు, ప్రజల అభిష్టం మేరకు పనిచేసే వాళ్ళని, వాళ్ళ ఇష్టపడ్డ వాళ్ళని ఈరోజు నామినేట్ చేయడానికి వారు ఏఐసిసికి పంపడానికి ఇక్కడికి వారు రావడం జరిగింది. ముఖ్యంగా పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి, ఎందుకంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా జరగాలి. మళ్ళీ ఇంకా వాటిల్లో ఎక్కువ మెజారిటీతో మళ్ళీ గెలవాలి అంటే తప్పనిసరిగా గ్రాస్ రూట్ నుంచి కూడా కార్యకర్తలను మళ్ళీ వాళ్ళను ఉత్సాహపరుస్తూ ముందుకు నడిపించాల్సిన నాయకత్వం ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే నాయన రాజేందర్ రెడ్డి గారు కానీ, స్వర్ణక్క కానీ, మరి Warangal ఇటు హన్మకొండ వాళ్ళ అధ్యక్షతన మంచి ఆర్గనైజేషన్ తోటి ముందుకెళ్తూ అందరినీ కూడా ఉత్సాహపరుస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి మళ్ళీ ఇప్పుడు ఏఐసిసి ఆదేశాల మేరకు మళ్ళీ రిక్రూట్మెంట్ అనేది చెయ్యాలి అని ఆదేశించిన మేరకు వారు రావడం జరిగింది. వారికి 100% కూడా మా Warangal నుండి, ఇటు హన్మకొండ నుండి, అంటే పాత Warangal జిల్లా నుండి మేమందరం కూడా ఫుల్ సపోర్ట్ చేస్తాము. నాయకులు కార్యకర్తలు కూడా మరి మీరు మీరు ఆలోచించుకొని మరి మీరు ఎవరైతే బాగుంటారో అనేది కూడా మీ ఇష్ట ప్రకారమే వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి గతంలో లాగా కాకుండా ఇప్పుడే మన అబ్జర్వర్ గారు చెప్తున్నారు, ఈ డిసిసి ప్రెసిడెంట్స్ సిడబ్ల్యూసి వరకు కూడా వెళ్తారు, వాళ్ళ ఒపీనియన్స్ డైరెక్ట్ సిడబ్ల్యూసిలో కూడా చెప్పే అవకాశం ఉంది అని చెప్పి వారు చెప్పడం అది నిజంగా చాలా అది సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఎప్పుడు కూడా డిసిసిలో ఓన్లీ ఏఐసి పిసిసి వరకే పరిమితం అవుతారు, ఏఐసిసి దగ్గరికి ఎప్పుడు కూడా వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. కానీ ఈసారి ఆ పరిస్థితి కూడా ఉండడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే ఎక్కడ ఏది జరిగినా కూడా ఏఐసిసికి డైరెక్ట్గా వాళ్ళు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే వారు ఇంకొక మాట కూడా ఏం చెప్పారంటే, మేము ఒక డేట్